మాచర్ల ఆర్టీసీ కార్మికుల పరిష్కారం కోరుతూ కార్మికులు బుధవారం సమ్మెబాట పట్టారు. ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఇచ్చిన పిలుపు మేరకు అన్ని యూనియన్లు మద్దతివ్వడంతో మాచర్లలో ప్రగతి చక్రాలకు బ్రేకులు పడ్డాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా తమకు కూడా నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆర్టీసీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు పిలుపునివ్వగా ఈ సమ్మెకు ఎన్ఎంయూ సైతం మద్దతు పలికింది. దీంతో బుధవారం తెల్లవారుజాము నుంచే మాచర్లలో ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు కొండలు, ఎన్ఎంయూ యూనియన్ కార్యదర్శి రత్నం palnadu న్యూస్తో మాట్లాడుతూ ఈ సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె చేయటం జరుగుతుందని, చంద్రబాబు ఎన్నికల ముందు చాలా హామీలు ఇచ్చారని, కానీ ఈ రోజు నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారని, రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చారని, ఆర్టీసీకి వచ్చేసరికి అటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రాలో కానీ ప్రభుత్వాలు చిన్నచూపు చూస్తున్నారని తెలియజేశారు. ఆర్టీసీ డీఎం జయశంకర్ మాట్లాడుతూ ఆరవ తేదీ నుంచి ఆర్టీసీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నందున ప్రజల సౌకర్యం కోసం మేనేజ్మెంట్ ఆదేశాల మేరకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయక్, ఎన్ఈకే చారి, నీలం రాజు, సోమ్లా నాయక్, డి చెన్నయ్య, ఆర్టీసీ కార్మికులు పాల్గొన్నారు.
నేషనల్ మజ్దూర్ యూనియన్ కార్మిక ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక ఐక్యత, వర్ధిల్లాలి.
ఐక్యత, కార్మికుల ఐక్యత. రాష్ట్ర వ్యాప్తంగా ఎంప్లాయీస్ యూనియన్ ఇచ్చిన పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ మొత్తం పదమూడు జిల్లాల్లో డిపో కార్మికులందరూ, ఆర్టీసీ కార్మికులందరూ ఎన్ఎంయూ వారి సహకారంతో పూర్తిగా సమ్మె చేయడానికి నిశ్చయించి నూటికి నూరు శాతం సమ్మెలో ఉన్నారు. ఈ సమ్మె ఎంతకాలమైనా సరే ఐదు వేల కోట్ల డ్వాక్రా మహిళలకు రుణాలు రద్దు చేస్తున్నామంటున్నారు. కానీ ఆర్టీసీ కార్మికులు మాత్రం వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లా కనపడతా లేదు.
కాబట్టి అన్ని పార్టీ రాజకీయ నాయకులు మా అందరికీ ఆర్టీసీ వారికి మద్దతు తెలిపి వారు కూడా మాకు కలిసి వచ్చి మేము చేస్తున్న ఈ సమ్మె విజయవంతం చేయాలని కోరుకుంటూ, అలాగే మీ మీడియా వారు కూడా సహకారం మాకు పూర్తిగా ఇవ్వాలని కోరుకుంటూ ఈ సమ్మెను విజయవంతం చేయవలసిందిగా కార్మికులందరూ తెలియజేస్తా ఉన్నాను.
ఈ రోజు నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంప్లాయీస్ యూనియన్ ఇచ్చిన పిలుపు మేరకు ఎన్ఎంయు కూడా మద్దతు ఇస్తూ పే స్కేల్స్ విషయమై పూర్తిగా సమ్మె చేయాలని నిర్ణయం చేశాం. రాష్ట్ర గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఫార్టీ త్రీ పర్సెంట్ ఇచ్చారు. అలాగే రైతులకు రుణమాఫీ చేశారు, డ్వాక్రా మహిళలకు రుణాలు మాఫీ చేశారు. కానీ ఆర్టీసీ కార్మికులకు వచ్చేసరికి సవజితాలు ప్రేమ చూపిస్తుంది ప్రభుత్వం. దయచేసి గవర్నమెంట్ కానీ మేనేజ్మెంట్ కానీ ఈ ఆర్టీసీ కార్మికుల యొక్క జీవితాలను అర్థం చేసుకొని వాళ్ళ యొక్క బాధలను సహృదయంతో స్వీకరించి వీరికి కూడా ఫార్టీ త్రీ పర్సెంట్ జీతభత్యాలు ఇవ్వాలని చెప్పేసి, అలాగే మీడియా కూడా పూర్తిగా ఆర్టీసీ కార్మికులకి సహాయ సహకారం అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ రోజున ఆరో తారీఖు నుంచి మరి ఆర్టీసీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జీతాల కొరకు మరి సమ్మె కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ సందర్భంలో ప్రయాణికులకు అసౌకర్యం కలగకుండా మేనేజ్మెంట్ వారి ఆదేశాల మేరకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడానికి మా ప్రయత్నం చేస్తున్నాము. సో ప్రయాణికులు కూడా విజ్ఞప్తి చేసేది కనుక చిన్న ఈ దినసరి ప్రాతిపదికన బయట వ్యక్తులు డ్రైవర్గా కండక్టర్ రిక్రూట్ చేసుకొని వాళ్ళతో బస్సులు ఆపరేట్ చేయడానికి మా శాయశక్తిలో మేము ప్రయత్నం చేసి సర్వీసులను పునరుద్ధరించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.